తొంభై మా చెల్లెలు.
ఏమన్నా ఏదైనా సమస్యలు ఉందా?
సుధాన్
నీళ్ళన్నీ వస్తున్నాయి కదా, కాలువలన్నీ క్లీన్ చేస్తారు. ఎక్కడ పాసిబిలిటీ ఉంటే అక్కడ క్లోజ్ డ్రైన్స్ కూడా చేసేట్టు మాట్లాడుతున్నా.
మేడం రండి మేడం. సుధాన్ వెళ్ళా మా సుధాన్ இருக்காரா?
ఇంకేమైనా సమస్యలు ఉంటే స్ట్రీట్ లైట్లు అన్నీ పనిచేస్తున్నాయా? సరే, ఏం లేదు కదా ఇబ్బంది.
చిన్న చిన్న ప్రాబ్లమ్స్
Every month or 2 months once వస్తాను. ఏదైనా సమస్య ఉంటే నిర్భయంగా చెప్పండి, దాన్ని బట్టి మేము చేసేకి మాకు పాసిబిలిటీ ఉంటుంది. Right, thank you.
నమస్తే.
గుడికి వరిమానం చాలా. మీరేం చేయాలంటే ఏమన్నా ఫంక్షన్స్ పెట్టి ఎవరైతే కమర్షియల్ వ్యాపారాలు చేస్తారో వాళ్ళని ఆహ్వానించి మీరు ఆదాయం పెంచుకోవాలి.
இல்லையாம்மா? அது நான் பேச விஷாக்கா, நான் பேசுறேன்.
అందుకే కదా ప్రత్యేకంగా నిలబడి వాళ్ళ సమస్య ఏమని అడుగుతా ఉండా. ఖచ్చితంగా thanks అమ్మా. రైట్,
మా వేరే పార్టీ వెళ్ళిపోమ్మా.
మాట్లాడ లే లే, ఉండు ఉండు, వాళ్ళు చెప్తా ఉన్నారు రోడ్లలో వాళ్ళు ఏం చెప్పినారో నేను విన్నాను, నువ్వేం చెప్పినావో కూడా వినుండాను.
ఉన్ని ఉన్ని ఉన్నిరా, కొంచెం ఉండరా, వాళ్ళు చెప్పని మళ్ళీ మళ్ళీ మాట్లాడు.
మాట్లాడతాం మళ్ళీ రోడ్లో ఎందుకు దాన్ని డిస్టర్బెన్స్? నేను కన్సిడర్ చేస్తాను.
నమస్తే, రండి, మీరు దూరంగా ఉంటే మీ ఇంటి దగ్గర వచ్చిన ఎమ్మెల్యే సార్.
4000 చేశారు, 4000 ప్లస్ 3000 7000 వస్తుంది. రైట్ అమ్మా.
ఆమె కోర్టు స్టాఫ్ నా మనకు బాగా పనిచేస్తారు ఆమె.
అవునవును, రైట్, thank you.
ఇదో వీళ్ళంతా మన వీధిలో హానెస్ట్ తిరిగినారు.
నేను వార్డు వైజ్ సమస్యల్ని ఒక్కొక్క రోజు ఒక్కొక్క మీటింగ్ పెడతానమ్మా నెక్స్ట్ మంత్ నుండి. మీరు ఏముందో నోట్లో కాకుండా నాకు పేపర్ పైన మీరు అప్లికేషన్ ఇస్తే ఖచ్చితంగా నేను కన్సిడర్ చేయమంటా. ఇట్లా ఏమైతుందంటే మనం నోట్లో చెప్తే వినేసి వెళ్ళిపోయి వేరే పనిలో ఉంటాం, మర్చిపోతాం, ఎవరు అడిగారని తెలియదు. ఫలానా వార్డు ఫలానా వ్యక్తి మీ మొబైల్ నెంబర్ రాసి మీ సమస్య ఏమి అనేది దాంట్లో నాకు పెట్టి ఒక ఇది ఇస్తే ఖచ్చితంగా నేను కన్సిడర్ చేస్తాను. వచ్చే కొత్త ఇండ్లలో ప్రతి వార్డులో ఈక్వాలిటీగా వచ్చే విధంగా నేను ప్లాన్ చేస్తా. అప్పుడు నీ అప్లికేషన్ నా దగ్గర ఉండాలి.
எனக்கு தெரியாதும்மா, அதெல்லாம் நீ பேசலாமா, நீ பேசலாமா?
పైన ఉన్నారు కదమ్మా ఇక్కడ.
ఉండ ఉండ ఉండ.
ஏய்
అదే ఇల్లు.
1 ఇయర్ కాలువ ఇల్లు అంతా వచ్చి కింద ఉంది, కాలువ పైన. ఈ డ్రైన్కి అంతా డెలివరీ అవ్వాలంటే ఒక ఛాంబర్ లా కట్టి డెలివరీ అప్లో పెడతాము. కొత్తగా రీసెంట్గా వేసింది, ఇది 2 ఇయర్స్ అవుతుంది అంతే. కానీ వేసేటప్పుడు అబ్జెక్షన్ నిలబెట్టినాము, కానీ అది వంట అడ్డే వాళ్ళు వేసి వెళ్ళిపోయినారు.
ఇప్పుడు కాలువను డెప్త్ చేయమంటారా, చాంబర్ కట్టమంటారా?
అదే హైట్ చేయాలి, ఒక అడుగు ఎక్కువ చేస్తే.
కాలువని డెప్త్ చేయాలి సార్, రోడ్లోనే వేస్తారు సార్. ఊరికే జస్ట్ ఈ రోడ్డుకి ఈక్వల్గా వేస్తాను కాలువ.
ఇప్పుడు కాలువను మీరు చెప్పినట్టు ఇది హైట్ చేస్తే మళ్ళీ వాటర్ ప్రాబ్లం వస్తుంది.
లేదు సార్, డెప్త్ చేయాలి సార్. ఆ ఇల్లు అంతా కిందకి ఉంది సార్, కాలువ మాత్రం పైన ఉంది. ఈ మొత్తం రీసెంట్గా 2 ఇయర్స్ అయింది కాలువ వేసి.
మీరు చెప్పేది ఆ పక్క
ఎల్ టైప్ తిరిగి
అవును, లాస్ట్ కనెక్ట్ ఉంది లాస్ట్.
పాసిబిలిటీస్ ఏముందో ఇంజనీర్ టెక్నికల్ వాళ్ళని పంపించినప్పుడు అంతేనా?
లేదు, నేను ఇప్పుడు ఏం చెప్పానంటే నాకు ఒక పేపర్లో లెటర్లో ఇమ్మి నాకు ఫోన్ నెంబరు ఆధార్ లేదు, వార్డు వాళ్ళది అయిపోయింది, వదిలే. ఇప్పుడు నేను నాకు చెప్పింది నేను లెటర్ రైట్లో ఇమ్మని, నా లెటర్ రైట్ అంటే వైట్ పేపర్ పైన ఆమె పేరు, పిల్లలు డీటెయిల్స్ రాసి, ఫోన్ నెంబర్ రాసి నాకు ఇమ్మని, ఈ వార్డులో మీ ఇన్ఛార్జ్ ఎవరు ఉన్నాడో వాళ్ళ నెంబర్ వేసి కొత్తగా ఏవైతే వస్తుందో డెఫినెట్గా అమ్మకి ఇద్దాం. ఇప్పుడు నేనే చూసా కదా ఆమె ఇల్లు.
కాలువలో కూడా నీళ్లు అంతగా పోనంటుంది, ఇంటి లోపలికే వెళ్ళిపోతుంది.
లేదు, ఇప్పుడు ఆ సమస్యనే చెప్తే మేడం సిల్టింగ్ ఇప్పుడు ఇమ్మీడియట్గా నాకు కంప్లైంట్ రైజ్ అయింది కాబట్టి డెఫినెట్గా దాన్ని చేసే బాధ్యత నేను తీసుకుంటాను.
పిల్లలు అయితే ఈత కొట్టినట్లుగా అయిపోతుంది.
వార్డ్ మీటింగ్ మాదిరి పెట్టి వార్డు సమస్యల పైన మనం అన్ని అప్లికేషన్స్ తీసుకుని మళ్ళీ మీటింగ్ వచ్చేటప్పటికి ఏవి రెక్టిఫై అయింది, ఏమి లేదు అనేది చూద్దాం. మీరు కూడా ఏవైతే ఎమర్జెన్సీ అంటే తక్షణం చేయగలిగినవే చెప్పండి.
నా సెల్ ఫోన్ అన్న. నో నో.
పెద్ద పెద్దవి చెప్పేసి స్టార్టింగే మనం దానికి బడ్జెట్ లేకుండా వెనక్కి పోకూడదు. ఇప్పుడు చిన్న చిన్న చెప్పారు, వాటర్ ప్రాబ్లం, కాలువల ప్రాబ్లం, పర్సనల్గా టేక్ కేర్ తీసుకుని నేను మేడంతో మాట్లాడి చేపిస్తాను. ఏమ్మా ఉండారో నీ పేరు, నీ డీటెయిల్, నీ ఆధార్ కార్డు అన్ని జిరాక్స్.
మా ఇంటి ఆయన కూడా చాలా
వినమ్మా వినమ్మా వినమ్మా, నేనేం చెప్తున్నాను, నాకు పేపర్ పైన ఉంటే నేను అవన్నీ ఆఫీస్లో పెట్టుంటా.
ఆయన ఏం చెప్తాడు వినుమా.
ప్రభుత్వం నుండి కొత్త ఇండ్లు కానీ లేదా పాత ఇండ్లు ఎవరెవరికి చేసి ఉండారో చూసి మీలాంటి వాళ్ళకి చేయాలి అంటే నాకు రికార్డులో ఉండాలి. ఇప్పుడు మీరు నాకు ఇట్లా చెప్తారు రోడ్లో, వింటాను పోతా, ఇంకొకటి ఇంకొక సమస్య చెప్తాడు, నాకు చెప్పిన సమస్య మర్చిపోతా. అదే పేపర్ పైన లోకల్ లీడర్ ఎవరు ఉండారో వాళ్ళ త్రూ వచ్చి రైట్ నీకు ఇల్లు కావాలి కదా, చేస్తాం.
నా సమస్య ఇది ఒకటే సార్, మా పిల్లోళ్ళు ఉన్నారు.
మా పనిలో ఉంటాం, మా పనిలో వా రాజా వాడ దూరం అంగా
సమస్య చెప్పుండారు, చేద్దాం.
పర్ఫెక్ట్గా ఉంటుంది అని చెప్పారు.
ఇప్పుడు మనం అధికారుల పైన చెప్పే కంటే కూడా లీడర్ ఎవరైతే ఉండారో వాళ్ళకి ఇంటిమేట్ చేస్తాను. నేను కూడా ఎవ్రీ మంత్ ఇన్స్పెక్షన్కి వచ్చినప్పుడు క్రాస్ వెరిఫై చేసినప్పుడు చెప్పాలి, ఎస్ లీడరు ఉన్నాడు, వర్కర్ పని చేసినాడు అంటేనే మనం కంటిన్యూ చేయమంటాం. ఓకేనా? మీరు చెప్పిన సమస్య
అనే ఒక చిన్న విన్నపం, మన ఫ్లైఓవర్ బ్రిడ్జ్ కింద 100 పందులు ఉంది ఆడ. జనాలు పోయి చాలా డిస్టర్బెన్స్గా ఉంది ఆడ. మంచిగా చేయడం మన ఎండోమెంట్ ల్యాండ్.
ఏది నాయుడు బంగ్లా కింద తిరిగేదే,
అవును, మన ఎండోమెంట్ ల్యాండ్
రైల్వే స్టేషన్ వస్తారు జనాలు, పిల్లలు అంతా వస్తారు. ఫుల్గా ఉంది, 6 నెలలుగా ఉంది.
అది ప్రైవేట్, అది
దానికి government land,
అది గవర్నమెంట్ రెండో.
కాదు కాదు.
endowment land.
ఈ మున్సిపల్ పరిధిలో ఏమున్నాయో అవి మున్సిపల్ కమిషనర్ కానీ మున్సిపల్ రేపు పొద్దున మేయర్ కానీ అధికారాలు ఉంటాయి. ఎండోమెంట్ అన్నప్పుడు టెంపుల్స్కి వస్తాయి, దాన్ని కూడా నోట్ చేయండి. మనం వాళ్ళ తరపున దాన్ని ఏం చేయాలో అర్థం చేసి చేపిస్తాం.
చాలా thank you. ఇద్దరు మా వార్డుకు వచ్చి welcome చేసిన దానికి thank you, thank you.
Welcome చేయాలి.
వచ్చిన దానికి.
అవును.
నియర్ బై షిఫ్ట్ చేస్తాయి.
ఇచ్చినాను, వాళ్ళే యాక్షన్ ఎత్తుకోలే. టౌన్ ప్లానింగ్ కూడా ఇచ్చినాను. నా రికార్డు ఎన్నో ఉంది, రికార్డు చూడండి. ఎవరు పట్టించుకోవడం లేదు. ఈ రోడ్లోనే కట్టేసినారు వాళ్ళ మీదనే.
నేను ఆల్రెడీ నిన్ననే ఇన్స్పెక్ట్ చేశాను ప్లానింగ్ వాళ్ళకి.
ఏం అర్థమే కాలేదు. ఇది 10 సంవత్సరాలు
छोड़ा छोड़ा ग्याप छोड़ा, ग्याप छोड़ा, గ్యాప్ छोड़ा.
దోమలు విపరీతమైన.
సైడ్ కొంచెం గ్యాప్ ఇచ్చి నిలబడన్నా.
సైడ్ ఉండండి.
మౌనన్నా, కొంచెం పక్కన నిలబడు.
పక్కన పక్కన మాట్లాడు మాట్లాడు.
ఇప్పుడు నిన్న మీటింగ్ పెట్టుకున్నప్పుడు చెప్పాను నేను కాదమ్మా, నిన్ననే మీటింగ్, రివ్యూ మీటింగ్ పెట్టి చెప్పున్నాను. ఈ వార్డు లీడర్ దగ్గర పేపర్ పైన తీసేసి ఉండేది రాసి మీ ఫోన్ నెంబర్ సహా ఇచ్చి పంపేయండి. నేను ఇప్పుడు ఇమీడియట్గా రైట్.
ఫోటో చూడు. చల్బా చల్బా.
ఇప్పుడు ఈ పైపుల్ని ఏం చేయొచ్చు అనేది ఒక
డ్రైన్ ప్రాబ్లం ఎక్కువగా ఉంది.
వీటన్నిటిని ఒక పెద్ద పైపులోకి తెచ్చి ఏమన్నా మళ్ళీ ఇది చేయొచ్చా? అక్కడక్కడ అవుట్లెట్కి వాటర్ డిస్పాచ్ ఏం చేయాలో అది ఐడియా చెప్పాలి.
మేము ఎక్కడ చేసేది? దోమలు 10 ఏళ్ళుగా 20 ఏళ్ళుగా రాసిస్తాం. కాలు మీద కట్టిన దిక్కు లేదు, మున్సిపాలిటీ దిక్కే లేదు. టౌన్ ప్లానింగ్ అందరికీ ఇచ్చినాను. మా రికార్డు చూడండి వస్తాను.
సరేనా?
ప్రాబ్లం క్రియేట్ చేయొద్దు, నువ్వు మాట్లాడుతున్నా ఉండు.
వాళ్ళు చెప్పనండి.
ఉండు.
అది చెప్పండి ఫస్ట్.
అది మీరు చెప్పాలి.
చూడమ్మా, ఇవన్నీ ఇంకొకసారి నేను విజిట్ చేసినప్పుడు నాకు ఏ కాలువ కూడా ఆ అక్క పక్కన ఉన్న హౌస్ వాళ్ళకి స్ట్రాంగ్లీ చెప్పండి, కాలువలో ఏది డంప్ చేయకూడదు, చేస్తే ఆ ఇంటికి ఎక్స్ట్రా పెనాల్టీ అనేది మీరు స్ట్రైట్గా చెప్పండి. ఏదైతే ఇప్పుడు మనం చేయాలనుకున్నామో దానికి లోకల్ పబ్లిక్ కూడా కోఆపరేట్ చేయాలి కాబట్టి స్ట్రాంగ్లీ ఒక 10-15 మంది ఇంట్లోనే పిలుచుకొని ఆ పోర్షన్ ఆఫ్ the కాలువ కాడ ఏది కూడా డంప్ కాలువలో చేయకూడదు అనేది స్ట్రాంగ్ చేయండి. నేను వచ్చినప్పుడు కంప్లైంట్ is dustbin
ఈడే.
నోట్ చేసుకుని ఒక డస్ట్బిన్
టూ వీలర్లో కూడా
లేదా ఇప్పుడు చెప్పాను. మీరు ఏం చేస్తారంటే ఇప్పుడు లోకల్ లీడర్ మీరు ఒక పేపర్లో మీ డీటెయిల్స్, మీ ఆధార్ కార్డు పెట్టి నాకు ఫోన్ నెంబర్తో సహా పంపించండి.
సరే
నేను చూసి ఇమీడియట్ రెక్టిఫై చేస్తాను. కాలువలో చూపే పనిలో అన్నీ కూడా ఉన్న 50 క్లీన్
ఆయన ఎవరు వాళ్ళు మళ్ళీ. హలో, మున్సిపల్ స్టాఫ్ మీరు వెనక్కి వచ్చి కోఆపరేట్ చేయండి. మీరంటే చూడండి.
స్పీడ్ బ్రేకర్ వేయాలా? పేపర్ లాగా క్లీనింగ్ అయితే కొంచెం డెప్త్ క్లీనింగ్ చేయండి, కొంచెం వాటర్ ఫ్లో ఎక్కువ వస్తుంది. ఏవైతే కనెక్టింగ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవన్నీ క్లియర్ చేసేసి నేను మళ్ళీ నెక్స్ట్.
అదే అడ్డం జారద్దండి.
దాన్ని మళ్ళీ మీరు కాల్ చేయలేదు చేయలేదు
ఎక్కే కనపడకుండా మూసేస్తా ఉంటా.
సో ఎక్కడైనా ఇటువంటి కాడ
సరే.
వీళ్ళకి తెలియక
సరిపనా?
దాన్ని క్లియర్ చేస్తే ఈ వాటర్ పాస్ అయిపోతుంది. ఆ పైన కూడా ఉండలేదు.
జరిగితే ఆయన ఫొటోస్ తీసుకుంటాడు. ఏం దేనికి వచ్చినాం మనం? ఏ సమస్య కోసం?
ఒకే రోజు చెప్పేస్తే కూడా వాళ్ళు పని చేయలేరు. ఇది ఫినిష్ అయిన రోజు వస్తారు కదా, మళ్ళీ ఇంకొక వర్క్ పోయినా కూడా దాన్ని
అట్లా పక్కన.
లే, ఇప్పుడు చెప్పేశారు కదా, వాళ్ళు వర్క్ చేశాక మళ్ళీ వన్ వీక్ తర్వాత మళ్ళీ ఇదే మార్నింగ్ వస్తాము. అప్పుడు మళ్ళీ ఇంకొక సమస్య. ఫస్ట్ ఇది వాటర్ వస్తుందా?
ట్యాంకు రాలేదు, ట్యాంకు నిలిపేసినారు, ఒక కుళాయి లేదు.
సో దాన్నే ఇక్కడ మేము వచ్చేటప్పుడు పేపర్ పైన ఉండింది అనుకో, మేడం చేతిలో ఉంటే ఆఫీస్కి పోయి చూసి పర్టైన్ పని చేసే వాళ్ళని పిలిచి మాట్లాడి చేస్తుంది. మనం ఉండే రాజకీయ నాయకులు మాట్లాడినట్టే మాట్లాడుకుంటానే ఉంటే వింటాం, వెళ్ళిపోతాం.
మా ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే
మీరు ఎవరైతే ఈ వార్డులలో ఉండారో ఆన్ పేపర్ ఒక కంప్లైంట్, ఇప్పుడు కమిషనర్ గారు విజిట్ చేశారు, నేను వచ్చా, మాకు ఆన్ పేపర్ ఇస్తే మేడం దీన్ని చేయాలి అన్నాను అనుకో, వాళ్ళు చూసుకుంటారు. ఇలా చెప్పితే 100 ఈయన మాట్లాడే, నువ్వు మాట్లాడు, ఆయన వింటాం, వెళ్ళిపోతాం. Any ward issues on paper with photo, ఫోన్లో ఫోటో ఉంది కదా, తీసుకో పేపర్ చూసారా? ఎవిడెన్స్గా ఇస్తే నెక్స్ట్ వచ్చినప్పుడు అది క్లియర్ అయిందా లేదా అని నాకు తెలుస్తుంది.
చేపల మార్కెట్లో ఇల్లీగల్ ఈ షాపు.
పోతాం, ఆడికి పోతాం రా, ఆయన చూపెడతాం రా.
షాప్ డీటెయిల్స్ అన్ని ఇచ్చారు, నేను
మరి ఆయన కవర్ అయిపోతే
జర హట్కదా.
క్లియరెన్స్ కి చెప్పున్నాను.
ఫిష్ మార్కెట్ లేకుండా చాలా బాగుంటుంది.
ఆడ ఫిష్ మార్కెటే లేదునా వాళ్ళకు.
ఉట్టి హాస్పిటల్ వాళ్ళు వీళ్ళంతా జ్వరాలు, దోమలు, దాని గురించి వ్యాధి
ఆ పాసిబిలిటీస్ మాట్లాడు.
అది కంప్లీట్ రిమూవ్ చేసేయాలి, ఫిష్ మార్కెటే రిమూవ్ చేసేయాలి.
ఈ షాప్ నేను చూపిస్తే పార్కింగ్ కొద్దిగా తక్కువ అవుతుంది, మీరు రోడ్లో పెట్టుకుంటారు.
రోడ్ కాకుండా పోయి కలర్ ప్రింట్
అది అందరికీ తెలుసు. ఏమి వీళ్ళు చేయలే, డిపార్ట్మెంట్ చేయలే అది.
పేపర్ ప్రింట్అవుట్ తీసుకో, సమస్యలు రాసుకో, ఒక అర్జీ మేడంకి, ఒక అర్జీ నాకి, మాట్లాడి దాన్ని
నిక్లింగ్ छोड़ బౌలింగ్.
అర్థమైనా? నేను అదే చెప్పాను, నేను చేసిస్తాను, తీసుకోపోయినారు అనుకో, దాన్ని యాక్షన్ ఉంటుంది. ఇలా మనం నోట్లో ఏది కూడా డిస్కస్
छोड़. లోపలికి క్లీన్ చేయమంటా ఉంటారు ఎమ్మెల్యే గారు.
డెప్త్గా పోయి వేస్టేజ్ అంతా కూడా ప్రాపర్ దీన్ని ట్రాక్టర్ పెట్టి రిమూవ్ చేస్తాను, లేదంటే మళ్ళీ వర్షం వస్తే దాన్ని
అంతే.
ए अजी निकलेंगे लो भी फोटो पकड़ के अच्छे पूरे निकलेंगे लो भी.
నువ్వు అర్జీ రాసి నేను ఇస్తా, నేను చేస్తా.
ఇమీడియట్ గా పేపర్ లో ఏ రోడ్ లో వాటర్ అయినప్పుడు I will take action.
నేనా? ఆయన అందరిలా కాదు.
Paper పైన అది తెచ్చేసి ఉన్నప్పుడు బాగుండింది.
చలో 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 చలో.
సామె చలో, సామె చలో బా.
ఆల్రెడీ నిన్ననే మీటింగ్ రివ్యూ పెట్టి చెప్పేసి ఉన్నా, ఇమీడియట్ టెండర్స్ వస్తాయి.
ఆయన పక్కన ఉన్నారు మీరు. ఆయన పక్కన ఉన్నారు.
జై గురజాల! జై గురజాల! జై గురజాల! జై గురజాల! జై గురజాల! జై గురజాల!
చూడండి మేడం, ఈ కాలువ బ్లాక్ అయిందంటే అక్కడ వీళ్ళు విపరీతం దీనివల్ల బ్లాక్ అయిపోయింది కాబట్టి ఇది సమస్య. దీన్ని
చిన్న పిల్లకాయలు.
మేడం.
சொல்லுங்க, என்ன ஓனர்னு சொல்லுங்க. யார் இப்போ என்ன சொல்றாங்க, வாடகை என்ன கட்டுறாங்க இல்லையா, ஏது, அது வேற கதை. நீங்க என்ன இது சொல்லுங்க.
సార్, ఈ లైన్ అంతా మామూలుగా ఇచ్చింది సార్.
ఏం షాప్ లేదు.
ఏం చెప్పేది, నేను అన్ని ఐడెంటిఫై చేశాను. ఆల్రెడీ కమిషనర్ గారు నిన్ననే ఇచ్చారు రిపోర్టు, ఏది ఏమి అని నేను చూస్తాను. జస్ట్ విజిట్కి వచ్చినాం, ఎవరు చెప్పాల్సిన పనిలే. కాకపోతే ఎవరైతే వ్యాపారం చేస్తున్నారో కాలువలో వేయకుండా బాక్సెస్, ఎవరు ఆ బాక్సులన్నీ ఆడేసింది?
వెనకాల అంత కావాలి బాక్స్.
ఇప్పుడు కాదు, మీకు మాకు కాదమ్మా, మాకేమి ఇప్పుడు వచ్చినాం వెళ్ళిపోతాం. మీరు వ్యాపారం చేసేది మీకు నష్టం, నాకేం లేదు. నేను చెప్పేది మీ మంచి కోరి పరిశుభ్రంగా పెట్టుకుంటే మీరు వ్యాపారం చేసే వాళ్ళకి జనాలు బాగా వస్తారు, వ్యాపారం జరుగుతుంది, మీరు హెల్తీగా ఉంటారు. మీ హెల్త్ పాడైపోతుంది. మేమే వన్ డే వచ్చినాము, ఇన్స్పెక్ట్ చేస్తాం, చూస్తాం, వెళ్తాము. మేము మా కోసం కాదు, మీరు కూడా పరిశుభ్రంగా పెట్టుకుంటే మాత్రమే మీ అందరికీ కూడా. ఆ? రైట్. ఆన్ పేపర్ ఇచ్చేసినాం మనమే, పబ్లిక్లో చెప్పాల్సిన నెసెసిటీ.
యో, ఈడ బీచింగ్ అయినా కొంచెం సార్ వస్తున్నారు.
ఇంత బ్లాకేజ్ వల్ల మనం 5 నిమిషాలు నిలబడలేకపోతున్నామంటే ఇంకా ఎంత.
పబ్లిక్ ఎట్లా చూస్తారు, ఎట్లా పోతా ఉంటారు? బయట అటు చూడండి, కొద్దిగా.
దీనిపైన
ఇట్లా పెట్టుకుని టిఫిన్ అంతా టిఫిన్ అంతా చెప్తా ఉన్నారు. చెప్పండి, ఎట్లా దీన్ని మీరే చూస్తున్నారు కదా.
పక్కకు రానా?
ఈ ప్లేస్ ఎవరు? ప్రైవేట్?
ఎవరు పెట్టుకుంటారో దాని గురించి.
ఇది ప్రైవేట్ ల్యాండ్.
ఈ టాయిలెట్
చిన్నపన్న.
ఏమన్నా నువ్వు?
అంత మార్కెట్ లాగా కావాలి అంటే దీన్ని రెన్యూ చేయాలి. చేసేకి మీ అందరూ మాట్లాడుకొని కమిషనర్ గారిని పంపిస్తాను. మీరందరూ మేడం, దీన్ని ఏం చేయొచ్చు మనం యాక్చువల్గా డెవలప్మెంట్ అంటే? ఒకరోజు మీటింగ్ చేసుకుంటాము. ఒక 1-2 మంత్స్ టైం ఇవ్వగలిగితే షార్ట్ ఫాల్లో ఏం చేయొచ్చు అని మేడం సలహా పైన నేను కూడా పర్సనల్ ఇంట్రెస్ట్ తీసుకుంటాను. మీ అందరికీ షాప్స్ విధంగా వచ్చి టాయిలెట్స్, సేలింగ్ అనేది ఈజీగా అయ్యి పార్కింగ్ దొరికితే ప్రతి ఒక్కరు వచ్చే కూడా ఇంట్రెస్ట్ చూపిస్తారు. సో అది అన్నీ నేను డిస్కస్ చేసినాక ఒక 1 మంత్ లోపల మళ్ళీ ఒకరోజు ఓన్లీ మార్కెట్ వాళ్ళతో మీటింగ్ పెట్టుకుంటాం. మీరు కూడా అందరూ సహకరిస్తే మీ అందరికి అనుకూలం ఉండే విధంగా చేద్దాం. రైట్.
పదండి, పదండి.
మేడం, ఒక పని చేయండి.
అన్నా.
అన్నా, ఇట్లా సైడ్ రండి. షిఫ్ట్ చేస్తే బ్యాలెన్స్ చేసే విధంగా మనం ఏమన్నా ఒక షాపింగ్ కాంప్లెక్స్ చేసామనుకో, ఏమ్మా? అన్ని తీసేసి ఒకే జాగా అవైలబిలిటీ ఉండే విధంగా చేసేస్తాం.
అది ఒకటి చేస్తాను సార్, మాకు చాలు.
చేసిస్తానమ్మా. వచ్చింది మీరు ఆ రోజు నేను ఏం చెప్పిపోయానో అది చేయడానికి సిద్ధంగా ఉంటాను.
బొకే, బొకే, బొకే. అన్న, ఇటు చూడండి. ఇటు చూడండి, బాలన్న.
సో 42, 44 డివిజన్లలో ఏవైతే మురికి కాలువల్లో ఇష్యూస్ ఉన్నాయో, అలాగే ఇక్కడున్న చేపల మార్కెట్లో కూడా ఉన్న ఇష్యూస్ పైన నిన్నటి నుండే మన మున్సిపల్ కమిషనర్ గారికి ఏవైతే మనం ఆదేశించామో వాటిపైన వారు కూడా ఈరోజు పొద్దునే 6:30 నుండి మనతో పాటు అన్ని వీధుల్లో ఏవైతే క్లీన్ చేయాల్సిన బాధ్యత అప్పచెప్పామో వాటన్నిటినీ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. కాబట్టి ఇలాగే ప్రతిరోజు కూడా ప్రతి 2 వార్డులలో ఏదో ఒక సమస్య పైన మేము విజిట్ చేసి వాటిని త్వరగా పరిష్కరించి ప్రజలకి అందుబాటులో ఉండే విధంగా చర్యలు తీసుకునేకి మున్సిపాలిటీ శాఖ కావచ్చు, అలాగే ఇంకా వేరే జాగాల్లో ఏ రెవెన్యూ కావచ్చు లేదా ఇంటిగ్రేటెడ్ ఎనీ సబ్జెక్ట్ పైన కావచ్చు, ప్రతిరోజు 2 వార్డులు ఇన్స్పెక్ట్ చేయడం జరుగుతుంది. ఈరోజు ఇక్కడికి విచ్చేసిన దీనివల్ల చాలా విషయాలపైన అవగాహన వచ్చింది. సో కమిషనర్ గారికి అలాగే మా కార్యకర్తలకు కూడా అందరికీ ఏం చెప్తున్నానంటే, ప్రజలకి మనం ఏవైతే హామీ ఇచ్చామో వాటన్నిటిపైన ప్రతిరోజు లోకల్ లీడర్షిప్ కూడా వర్క్ చేస్తూ ఏదైనా ఇష్యూస్ ఉంటే మున్సిపల్ కమిషనర్ గారికి కావచ్చు, నాకు కావచ్చు రిప్రజెంటేటివ్ ఇవ్వమని చెప్పడం జరిగింది. కాబట్టి ప్రజలు కూడా ప్రభుత్వానికి సహకరించవలసిందిగా కోరుకుంటూ, ప్రజలకి ఎక్కడ ఏ ఇబ్బంది ఉన్నా కూడా నాకు ఒక పేపర్ పైన కంప్లైంట్ లాగా రైజ్ చేసి తెచ్చియాల్సిందిగా కోరుకుంటున్నాను.